హలో అండి అందరికీ గుడ్ ఈవినింగ్. ఈరోజు ఈవినింగ్ స్నాక్స్ నా కూతురు ఏమో చేస్తుంది. ఏం సోనా ఇది?
మడత కాజా
మడత కాజ అంట. ఆల్రెడీ కొన్ని చేసి పెట్టింది.
చిన్నవి.
ఇప్పుడు ఇది
ఇదేమో మైదా, కొంచెం వాటర్ అండ్ ఆయిల్ వేసుకున్నాను. సాల్ట్ అస్సలు వేయలేదండి. సో ఇలా డో కలిపి పెట్టుకున్నాను. ఇలా చేసుకోవాలన్నమాట ప్లాటర్. ఇప్పుడు దీన్ని ఫోల్డ్ చేసుకుందాం చిన్నగా. లేయర్స్ ఎన్ని లేయర్స్ వస్తే అంత బాగుంటుంది కాజా. ఇలాగా ఫోల్డ్ చేసుకోండి మొత్తం. కొంచెం ఇలాగా స్ప్రెడ్ చేసేయండి, అతుక్కుపోతుంది దానికి. సో ఇక్కడ ఎడ్జెస్ తీసేయాలి ఇవి ఫస్ట్. ఈ ఎడ్జెస్ మనకి షేప్స్ ఉండవు కాబట్టి మంచిగా రావన్నమాట. ఇలా ఒక దాంట్లో ఎన్ని వస్తే అన్ని కట్ చేసుకొని, మీరు పెద్దవి చేసుకుంటా అంటే కొంచెం పిండి పెద్దగా చేసుకోండి. సో ఇలా వచ్చింది కదా. ఇప్పుడు దీన్ని లైట్గా ఇలా ప్రెస్ చేసుకోవాలి. ఆయిల్లో వేసిన తర్వాత ఇది మొత్తం సపరేట్ అవుతుంది మనకి.
ఇప్పుడు అన్నీ ఇలానే చేసుకొని
ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి.
ఫ్రై చేసుకోవాలి. ఆయిల్లో ఫ్రై చేసుకుంటాం.
ఇదండి ఇలా వస్తాయి. ఆయిల్లో ఫ్రై చేస్తే లేయర్స్ ఓపెన్ అవుతాయి మొత్తం ఇదంతా.
సో ఇదండి, ఇవి మొత్తం అయిపోయింది కదా. ఇప్పుడు ఇందులో డీప్ ఫ్రై చేసుకుందాం ఆయిల్ వేసుకొని. అటు సైడ్ పాకానికండి ఒక గ్లాస్ వాటర్, ఒక కప్పు షుగర్, రెండు ఇలాచి అండి. ఇలాచి దంచి షుగర్ పాకంలో వేసుకుందాం. సో అందులో ఇలాచీ పొడి.
ఇలాచీ పౌడర్ ఇవి కూడా వేసేసుకుంటాను నేను.
ఇప్పుడు దీన్ని కొంచెం కరగనిద్దాం. ఈలోపు వీటిని డీప్ ఫ్రై చేసుకుందాం. ఇదండి, ఇలా అన్నీ డీప్ ఫ్రై చేసుకోవాలి ఇప్పుడు. సో ఇదండి ఇవి డీప్ ఫ్రైకి. సో ఇదండి గోల్డెన్ బ్రౌన్ అవ్వాలి. సో ఇదండి ఏగాయి కదా. ఒక పక్కన పాకం కూడా అయిపోయింది, అవుతుంది, అవ్వలే. ఇదండి ఇప్పుడు నేను పక్కకు పెట్టుకొని అన్నీ ఇలానే వేయించుకోవాలి.
ఇదండి పాకం అయితే అయిపోయింది. ఇది ఆఫ్ చేసాము. ఇది లాస్ట్. ఇవి అయిపోయినాయి. ఇవి అయిపోయిన తర్వాత అందులో వేద్దాం. సో ఇదండి పాకం అయితే అయిపోయింది. ఇలాచి పొడి కూడా అప్పుడే వేసాం కదా, అలా గీకాలంట, నాకు తెలియదు.
ఇదండి, ఇలా అతుక్కపోతే పాకం రెడీ అయినట్టు.
మా స్పూన్ చూసారా?
మామూలుగా అయితే
కాదు, మా స్పూన్ చూసారా? మేము కనబడుతున్నాం మా స్పూన్లో.
మామూలుగా అయితే తీగ పాకం లాగా పెడతారు, కానీ తీగ పాకం పెట్టొద్దండి, గట్టిగా అయిపోతుంది.
మా స్పూన్ అద్దం లేకపోయినా పర్లేదు, మేము చూసుకోవచ్చు. సరే వన్ వేసి వేసి ఇదో ఇవి ఇందులో వేసేసి వేయడం. ఇదండి అట్లా ఒక్కొక్కటి ముగ్గేసినట్టు వేయాలి. నేను వేస్తా అంటే వేయొద్దని గుంజుకుంది, నేను హట్ అయిపోయినా. నా కూతురు వేసుకుంటుందంట, ఆమె చేసింది కాబట్టి ఆమె వేసుకుంటుందంట.
నేనే వేసుకుంటాను.
ఇదిగోండి
సో ఇవి వేసి ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ ఇలా పాకంలోనే ఉంచాలి.
ఇక్కడేమో మాడిపోతున్నట్టు కనబడుతున్నాయి నాకు.
లేదు లేదు, ఇలా ఒకసారి లోపలికి అనేసి
ఇగో అనేసి వీటిని లోపట్న పెడితే అవి మొత్తం అబ్జర్వ్ చేసుకుంటుంది అనమాట.
ఒక టెన్ మినిట్స్.
మేము డైట్ చేస్తామండి, కానీ అప్పుడప్పుడు.
ఒక్కొక్కసారి చీట్ చేయొచ్చు డైట్లో, అది రికార్డ్ చేయొచ్చు చూడు.
ఆల్రెడీ రికార్డింగ్లోనే ఉంది. సో ఇదండి చిన్న చిన్న మడత కాజా అయితే రెడీ అయిపోయింది. షుగర్ పాకంలో వేసాం కదా, ఇది
ఒక టెన్ మినిట్స్ ఇది నానాలి.
మొత్తం అబ్జర్వ్ అయిపోవాలి. నాన్నలంటే బట్టలు అయిపోయినా అబ్జర్వ్ అయిపోవాలి పాకం మొత్తం.
I mean sugar మొత్తం పట్టేసుకుంటున్నాను.
అప్పుడు మనం తీసుకొని చూ టేస్ట్ చూద్దాం. ఇదండి ఈరోజు ఈవినింగ్ స్నాక్ అయితే ఇది. Thank you.
మా అమ్మ టేస్ట్ చేసి చెప్తుంది.
బాగుంటుంది బాగుంటుంది. సో ఇదండి ఒక టెన్ మినిట్స్ అయితే అయిపోయింది. ఇప్పుడు ఇందులోంచి మనం ఇంకొక బౌల్లోకి తీసుకుందాం. తీయమా మేడం గారు?
మమ్మీ టేస్ట్ చేసి
చాలు చాలు, కాల్ వచ్చింది, ఫోన్ వస్తుంది.
షుగర్ సిరప్ వేసుకున్నాం. టేస్ట్ చేయమా మడత కాజా మా అమ్మ టేస్ట్ చేస్తుంది.
సో బాగుందండి, ఇంకొంచెం అబ్జర్వ్ అవ్వాలి మొత్తం. రేపు మార్నింగ్కి బాగుంటుంది, ఇంకా ఉబ్బుతాయి అవి.
షుగర్ సరిపోయిందమ్మా.
అన్నీ కరెక్ట్ ఉన్నాయి, బాగున్నాయి.
So yes, thank you for watching. మీకు కనుక ఈ వీడియో మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
మీరు చెప్పినా చేయరని నాకు తెలుసు, అది మా తృప్తికి పెట్టుకుంటున్నాం వీడియోస్. ఎవరో లైక్ చేసి షేర్ చేస్తారని నాకైతే నమ్మకం లేదు, మా తృప్తి అంతే.
Thank you.